మనం ఒక గేమ్ ఆడుకుందామా నాన్న? సరే, ఇక్కడ నేను కార్డ్స్ కలర్స్ అన్నమాట గుర్తించడం, ఓకేనా? ఇక్కడ నేను త్రీ కలర్స్ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి బ్లూ కలర్, చూడండి చూడండి ఇటు చూడండి నాన్న, blue colour, green colour, yellow colour. ఇప్పుడు నేను కార్తీక్ ఒక కార్డు ఇస్తాను, ఏ కలర్ అనేది ఇస్తాను. ఈ కార్డు బ్లూ కలర్ ఇస్తున్నాను తనకి. బ్లూ కార్డ్ కలర్స్ అన్ని తను ఒక చోట పెట్టాలి. ఇది ఈ కార్డ్ కలర్స్ తీసుకొని ఒక చోట పెట్టేసి అక్కడ పెట్టేసా నాన్న. ఇంకెక్కడున్నాయి చూడు బ్లూ కలర్స్. పూర్ణ నువ్వు చెప్పొద్దు. Karthik, okay, very good, claps కొట్టండి కార్తీక్కి.
వీళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు.
ఓకే, ఇప్పుడు నేను చరణ్, చరణ్ చూడండి ఒక్క నిమిషం ఆగు. చరణ్ ఆగు, అక్కడ పెట్టేసి కార్డు అక్కడ పెట్టేసి. ఇదిగో గ్రీన్ కలర్ ఉంది, ఈ కార్డ్స్ తీసుకోను, ఒక పక్కన పెట్టేసి ఇక్కడ పెట్టు.
నాకు చెవు చెవు లోపల నాకు చెవు లోపల జబ్బు జరిగింది, ఇందాక వచ్చింది.
Green colour, okay, green colour cards ఇంకెక్కడ ఉన్నాయి చరణ్? ఇంకెక్కడ ఉన్నాయి? ఇక్కడ పెట్టేసి,
ఇదిగో ఇది కూడా.
నువ్వు చెప్పకూడదు. పెట్టేసి. ఇంకెక్కడ ఉన్నాయి ఇంకా అలాంటి కలర్స్? గ్రీన్ కలర్ ఎక్కడుంది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి చరణ్.